హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పదింటికి అయితే ఫుల్ బ్లాగ్ అయితే ఒకటి పెట్టాను. నిన్న శుక్రవారం రోజు తీసిన ఒక బ్లాగ్ అయితే పెట్టానండి. దయచేసి ఆ వీడియో అయితే ఫుల్గా చూడండి. చూసి అలాగే వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. ఇక్కడ ఏంటి ఏం చేస్తుందని చూస్తున్నారా? నేనైతే పాలు పోసి, అంగడివాడి పాలు పోసి పరమాన్నం అయితే చేస్తున్నాను. పిస్తా పప్పు, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసి చేస్తారుగా, అలాగే యాలక్కాయలు కూడా వేసి చేస్తారు కదా. మా ఇంట్లో అవి అయితే ఏమీ లేవు. ఉట్టి పాలు పోసి కొంచెం సాల్టును ఒక బెల్లం గడ్డ వేసి చేస్తున్నానండి. అదైనా కూడా ఉదయం టిఫిన్ కోసం చేస్తున్నా. అది ఈరోజు తీసిన మినీ బ్లాగే. పొద్దున్నే అయితే పిల్లలు ఫుల్గా వర్షం పడింది నైట్ అయితే. పిల్లలు పొద్దున్నే టిఫిన్ అయితే అడిగారు. టిఫిన్ ఏం చేయలేదండి, అందుకే ఈ పాలు కొంచెం బియ్యం అయితే వేసి పాలు పోసి పరమాన్నం చేస్తున్నానండి. అది ఈ పూట మాకు టిఫిన్ లాగా అనమాట. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాగైతే ఎవరు చేసుకోకపోవచ్చు, కానీ నా నేను అయితే ఇలాగే చేసుకుంటాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది ఇలాగైతే చేసే. కాకపోతే అందరూ గేదె పాలు ఆవు పాలు పోసుకొని చేసుకుంటారనమాట మా ఊర్లో. మేమైతే అంగన్వాడి పాలు అయితే పిల్లతల్లులు ఉంటారు కదండి, వాళ్ళు అయితే తాగరనమాట ఎక్కువ. అవే నేను అడిగి తీసుకొచ్చుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగి తెచ్చుకొని <clears throat> నేనైతే పిల్లలకి ఎప్పుడైనా ఇట్లా పాయసం, పరమాన్నం అలాగా ఎప్పుడైనా కావాలంటే కాఫీ పెట్టుకుంటే, కాఫీ అన్నిటికంటే కాఫీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు కాఫీ పెట్టుకుంటా, టీ పెట్టుకుంటాను. పిల్లలకైతే ఇప్పుడు ఇదే పరమాన్నం చేసి ఇచ్చానండి. పిల్లలైతే తింటున్నారు పాపం కడుపు నిండా. ఈరోజైతే టిఫిన్ కూడా చేయలేదన్నమాట. మా పెద్ద బాబు, మా చిన్న బాబు ఇద్దరు ఇప్పుడే పది అయిందండి వీళ్ళు తినేసరికి. తినకముందే చూసారా సూపర్ ఉంది అంటున్నారు. మా బాబు అయితే తిని సూపర్ సూపర్ ఉంది, బెల్లం సరిపోయింది మమ్మీ అని అంటున్నాడు. దయచేసి ఒక